ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. మన నోటి నోటి వల్లనే మనకు ఆరోగ్యం అనారోగ్యం అవుతాయండి. మన నోటి నుండి కడుపుకు తినే తిండి వల్లనే మనకు ఆరోగ్యం అనారోగ్యం అవుతాయండి. మన నోరు మన నాల్క రుచులెన్నో కోరుతాయి. కమ్మగా తీయగా రుచిగా ఉంటేనే మన నాల్క నోటి నుండి కడుపులోకి పంపునండి. చేదుగా ఉండేటి మందులు, చేదు కాకరకాయలు అంటే మన నాల్కకు ఇష్టమే ఉండవండి. కమ్మగా తీయగా రుచిగా ఉండేటివన్నీ మన ఒంటికి అనారోగ్యమవుతాయండి. చేదు మందులు, చేదు కాకరకాయలు మన ఒంటికి ఆరోగ్యమే అవుతాయండి. మహానుభావులారా, మీకు మాతా మదర్ మదర్ తెరెసా మీద భక్తి ఉంటే, నిరుపేదల మీద కరుణ ఉంటే ఈ మన వీడియోను దయచేసి అందరికి పంపండి. అందరినీ లైక్, షేర్, కమెంట్స్, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీకు పుణ్యం ఉంటుంది. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆహారమే ఔషధం, ఆహారమే అమృతం, ఆహారమే విషము కూడా అవునండి. మనం తినే తిండి సమయం ప్రకారంగా ఉండాలండి. నోట్లోకి వెళ్ళేటి నీరు గాలి ఆహారం వల్లనే మనకు ఆరోగ్యం అనారోగ్యం అవుతాయండి. అందుకే ఏది తినాలని ఏది తినొ ఏది తినొద్దనేది డాక్టర్ని అడిగి తెలుసుకోండి. మన నోటి నుండి కడుపుకెళ్ళే ఆహారం మంచిదైతే మనకు ఆరోగ్యం మహాభాగ్యం అవుతాదండి. మహానుభావులరా, మీకు శుభమవునుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః.